రాయలసీమ kurnoolలో చాలా వర్షం వస్తుంది ఈరోజు రాత్రి. చూడండి, ఉరుములు మెరుపులు భయంకరంగా వస్తుంది. దయచేసి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ బయటకు రాకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇళ్లల్లోనే ఉండండి ఎంతసేపు అయినా కూడా. చిన్నపిల్లలు తెలియకుండా కరెంట్ పోల్స్ కానీ ట్రాన్స్ఫర్ల దగ్గరికి వెళ్తుంటారు. చాలా జాగ్రత్తగా ఉండి పిల్లలు రాకుండా చూసుకోండి జాగ్రత్తగా. ఈ వర్షం రావడం వల్ల రైతులకు ఎన్నో మేలు జరుగుతుంది. పంట పొలాలు పచ్చగా ఉంటాయి. వర్షం రావడం వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. విత్తనాలు వేసి వర్షం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు వరుణదేవుడు కురుస్తున్నాడు. చూడండి ఆ సౌండ్స్ ఎలా ఉన్నాయో, దద్దరిల్లిపోయేలా ఉంది మెరుపులైతే. ఒక్కో చినుకు చూడండి ఎంత లావు వస్తుందో. మా ఇంటి దగ్గర అయితే చాలా అసలు మా ఇంటి ముందు చెట్లు చాలా ఉన్నాయి. ఇంకా నీళ్ళు వేసే అవసరం లేకుండా వర్షం ఫుల్గా వచ్చేసింది ఈరోజు. చెట్లు చాలా పచ్చగా అయితే వర్షం వచ్చే ముందు ఈ పర్ఫ్యూమ్ వాసన ఎంత హాయిగా ఉందో అసలు, చల్లగాలి. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. ఎండ భయంకరంగా ఉంది, చెమటలు చాలా వస్తున్నాయి కదా. మీకు ఎక్కడైనా మీ ఊర్లలో ఎక్కడైనా వర్షం చా ఎక్కడ కురిసిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మాకు కూడా తెలుస్తుంది రాయలసీమలో ఒక్కటైనా వస్తుందా ఇంకెక్కడైనా కూడా అని తెలుస్తుంది. సౌండ్ చూడండి ఎంత బాగా అసలు.